సాయిరామ్ అండి. ఆర్మూరు శ్రీ రాజారాం నగర్లో శ్రీ హనుమాన్ శివదత్త సాయి మందిరంలో ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సంస్థ జర్నలిస్ట్ కాలనీ వారు వచ్చి పరిసర ప్రాంతాలని, మందిరంలో ఉన్నటువంటి కచరా అంతా సాఫ్ చేసి, పిచ్చి మొక్కలు, కలుపు మొక్కల్ని ఏరివేసి మందిరము శుభ్రం చేయటం జరిగింది.
పిచ్చి మొక్క.
కాబట్టి వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వారందరికీ కూడా, వారి కుటుంబానికి శ్రీ హనుమాన్ అలాగే సాయిబాబా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాం.
ఇరు ఇ- పని చేయు.
మా ఈరోజు మహాత్మా స్వచ్ఛంద సంస్థ వారు నిర్వహించిన ఇరవై ఆరవ వారము స్వచ్ఛంద సంస్థ క్లీనింగ్ సందర్భంగా మన ఆర్మూర్ ఆ, రాజారాం నగర్ శివదత్త హనుమాన్ శివదత్త సాయి మందిరంలో ఆ, ఈ కార్యక్రమం ఏర్పాటు జరగ చేయడం జరిగింది.
ధన్య.
ఇక్కడ కమ్ కమిటీ సభ్యులు కానీ మరి స్వచ్ఛంద సభ్యులు కానీ చాలా పరిశుభ్రంగా మొ పిచ్చి మొక్కల్ని వాటిని వీటిని ఆ, తీసివేశారు. ఆ, వారికి మా గుడి తరఫున, మా కమిటీ తరఫున ధన్యవాదములు తెలుపుతున్నాము. వారు ఇక ముందు ఆ, ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు బడి కానీ గుడి కానీ ఇంకా ఏదైనా కార్యక్రమాలు కానీ నిర్వహించి ఆ దేవుని యొక్క కానీ ఆ కృప కలగాలని కోరుకుంటాను.